అనిపిస్తుంది భయ్యా Raayan?
Raayan మూవీ మాత్రం నాకు ధనుష్ గారు సింగర్గా యాజ్ అన్ యాక్టర్గా ఎంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. డైరెక్షన్ పరంగా మాత్రం ఒక్క సీన్ కూడా బోర్ కొట్టకుండా తీసిండు. మనకి ఇవాళ రేపు మనీ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది ప్రతి ఒక్క లైఫ్లో. మనం ఇంట్లో ఎవరైతే ఏమంటారు, అరే మంచిగా ఉండాలి, మంచి సంపాదించుకోవాలి, ఒక మంచి రూట్లు వెళ్ళాలి అని చెప్పేసి చెప్పేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెగిటివ్గా కనబడతారు. ఆ మాట వినకుండా ఏవైతే మనం గలీజ్ పనులు చేస్తామో అలా అది ఏమంటారు, ధనుష్ గారి క్యారెక్టర్ మాత్రం ఒక సెటిల్డ్ క్యారెక్టర్. దీంట్లో మ్యూజిక్ పరంగా మాత్రం ఏఆర్ రెహమాన్ గారు ధనుష్ గారికి, రజనీకాంత్ గారికి, శంకర్ గారికి మంచిగా ఇస్తారు.
సందీప్ అన్న యాక్టింగ్ మాత్రం సూపర్. సందీప్ అన్న, ధనుష్ అన్న ఇద్దరి యాక్టింగ్ మాత్రం సూపర్. క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం ఎవరు ఊహించలేరు, కొత్తగా ఉంటుంది అంతే.
అంటే ధనుష్కి తెలుగులో చాలా రోజుల తర్వాత మంచి హిట్,
బ్లాక్ బస్టర్ కంబ్యాక్ ఇద్దరికి, సందీప్ కిషన్ అన్నకి ధనుష్కి ఇద్దరికి కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇంకా ధనుష్ అన్న ఇంకా కొత్త కొత్త సినిమాలు, ఫ్రెష్ స్టోరీ అన్న, ఇది మాత్రం ఫ్రెష్ స్టోరీ అంతే చూడాల అన్న.
ఇప్పుడు డైరెక్షన్ ధనుషే కదా, ఎలా డైరెక్ట్ చేశాడు?
నేను అసలు ఊహించుకోలేను. అంటే లాస్ట్కి పడ్డ దర్శకత్వం కూడా ధనుష్ అని నాకే చాలా బాగా నచ్చింది. ప్రతి షాట్ అయినా చాలా విజువల్స్ మంచిగా చూపించాను, విజువల్స్ తీసే విధానం కూడా బాగా నచ్చింది. ఇలాంటి సినిమా చూడాలన్న మన తెలుగు వాళ్ళు మాత్రం ఇలాంటి సినిమా చూడాలా పక్కా. ఈ సినిమా రండి, మంచి మెసేజ్ ఉందన్న, మెసేజ్ మాత్రం చెప్పా, మంచి మెసేజ్ ఉంది, క్లైమాక్స్ తెలుస్తుంది.